అంటే ఇది మాట
మీరే
మిట్టపల్లి అవన్నీ, కమలాపూర్, మిట్టపల్లి, రాంపూర్.
నిజామాబాద్ నగరంలోని వినాయక చవితి సందర్భంగా వివిధ ప్రతిమలతో వినాయక విగ్రహాలు తయారవుతున్నాయి. ఇక్కడ చూడడానికి చాలా విధంగా మంచి విగ్రహాలను కలర్ఫుల్గా తయారు చేశారు. ఈ ఏ విధంగా తయారు చేశారు, ఎలా తయారు చేశారు, వీటి రేట్ ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇంకా ఇలా వీటి కాస్ట్ మరియు ఎలా తయారు చేశారు అనే ప్రయత్నం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
మాది ఎల్లారెడ్డిపల్లి.
మాది మాది ఎల్లారెడ్డిపల్లి సార్, మాది ఇందల్వాయి మండల్, ఎల్లారెడ్డిపల్లి, నిజామాబాద్ డిస్టిక్. ఇక్కడ మా గణ గణేష్ విగ్రహం విక్రయించడానికి వచ్చాము.
విగ్రహం కొనడానికి
ప్రతి సామాన్యుడికి అందుబాటులో ఉండేటట్లు మంచి రూపకల్పన చేసిన వారు బాగున్నది.
మంచి మంచి విగ్రహాలు,
ప్రతి ప్రతిమ కూడా గణపతి విఘ్నేశ్వరుడిది బాగున్నది. అనుకూలంగా రేట్లకు బాగున్నాయి. ప్రతిసారి మేము ఎప్పుడైనా ఇక్కడికి మాకు అందుబాటులో ఉంది కాబట్టి ఇక్కడికి వస్తాము. ఇక్కడ నుంచి మేము కొనుగోలు చేస్తాము. గణపతి బాగున్నది. అన్ని అన్నిటికీ సౌకర్యంగా ఉన్నది. రేట్లు కూడా ప్రతి వారికి అందుబాటులో ఉండేటట్టు బాగున్నాయి.
అంటే ఈ మధ్యలో ఏమంటారు, మట్టి గణపతులు వాడాలి, ఇలా ఏమంటారు ప్లాస్టర్ ప్యారిస్ అని ఒకటి ఉన్నది కదా, దాని మీద మీ ఉద్దేశం ఏంటి?
విగ్రహాలు కూడా మంచిగా ఉన్నాయి. అది
మట్టి గణపతులు వాడటం వల్ల మంచిదే, కాదని అనడం లేదు. కానీ ప్రతి వారు ప్రతి విలేజ్లో అన్ని ఇన్ని గణపతులు చేయడము అసాధ్యం ఉంది, ఎవరు చేయట్లేదు.
కష్టమవుతుంది.
కాకపోతే అందువల్లనే ఈ గణపతిని ఎంచుకోవడం జరుగుతున్నది.
మీ పేరండి?
మల్లేష్.
Thank you.
उसका निकालो, वो नहीं जा रहा है, वो बुकिंग नहीं हो रहा, बाकी सब बुकिंग हो रही।
यहाँ रुपया निकालो।
నమస్తే. ప్రస్తుతం మనం నిజామాబాద్లోని బైపాస్ రోడ్లో గల విగ్రహ గణపతి విగ్రహాల తయారీ కార్ఖానలో ఉన్నాము. ఇక్కడ నిర్వహిస్తున్న యాజమాని ప్రసాద్ గారు ఉన్నారు. ప్రసాద్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అతను ఎన్ని కాలం ఎన్ని రోజుల నుండి ఇక్కడ తయారు విగ్రహాలు తయారు చేస్తున్నారు, ఇలాంటి బిజినెస్ ఎలా నడుస్తుంది అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే ప్రసాద్ గారు,
నమస్తే.
చెప్పండి, ఎన్ని రోజుల నుండి మీరు?
ఈ పది సంవత్సరాల నుంచి నేను ఈ విగ్రహాలని అమ్ముతున్నా. ఇక్కడ కంటేశ్వర్లో అమ్ముతుంటే ఇంతకుముందు, తర్వాత ఈ బై- బైపాస్లో అమ్ముతున్నాం. ఇప్పుడు ఈ విగ్రహాల సెల్ అంటే ఈ సంవత్సరం కొద్దిగా డిమ్మే ఉంది మార్కెట్, అంతగానం ఏం లేదు, అనుకున్నంత లేదు బిజినెస్. ఇక ఇలా రెండు వారాలు ఉన్నాయి, ఇక ఎట్లయితే తెలియదు.
అంటే వచ్చిన కస్టమర్లు ఏ విధంగా, కొన్ని అయితే బుక్ అయినా కూడా
ఆ, కొన్ని అయినాయి, ఓ యాభై దాకా పీసులు అయినాయి. ఇంకా మొత్తం మా దగ్గర మూడు వందల పీసులు ఉన్నాయి.
మొత్తము
మూడు వందల పీసుల నుంచి ఓ వంద పీసులు సెల్ అయినాయి, ఇంకా రెండు వందల పీసులు ఉన్నాయి.
ఒక్కొక్క దానికి ఎలాంటి క్యా కాస్ట్ వేస్తున్నారు?
కాస్ట్ని బట్టి రేటు. మనకు ఎలా ఈ విగ్రహం వచ్చేసి మనకు ఇండో ఆర్డర్ అంటే మ్యాక్సిమం పెయింట్ దాంతో అంటే ఈ కా- విగ్రహానికి ఒక వెయ్యి రూపాయలు మిగులుతాయి. అంతకన్నా ఎక్కువ ఏం అందులో ప్రైజెస్ ఏమి ఉండదు.
ఇక్కడ ఎంతమంది వర్కర్స్ ఉన్నారు మీ దగ్గర?
మా దగ్గర పది మంది వర్కర్స్ ఉన్నారు. ప్రస్తుతానికి పది మంది వర్కర్స్ చేస్తున్నారు ఇక్కడ. ఆరు నెలల నుంచి చేస్తారు, గత ఆరు నెలల నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నారు. ఆరు నెలల నుంచి చేపిస్తున్నాం, Six month నుంచి చేపిస్తున్నాం ఇక్కడ వర్క్.
Six month.